నమస్తే, welcome to Rudra T V. Tollywood లో వరుస విజయాలతో చిరంజీవి విజృంభిస్తున్న టైంలో ఒక్క సినిమాతో మెగాస్టార్ దూకుడుకే బ్రేక్ వేశాడు మోహన్ బాబు. మెగా సినిమాను ఓడించి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిన మంచువారి చిత్రం ఏదో తెలుసా? టాలీవుడ్ లో స్నేహితులుగా కనిపించినా పోటీ విషయానికి వస్తే వివాదాల్లో నిలుస్తుంటారు megastar Chiranjeevi, collection king Mohan Babu. ఇండస్ట్రీలో వీరిద్దరి మధ్య స్నేహం ఉన్నప్పటికీ అనేక సందర్భాల్లో కోల్డ్ వార్ కూడా నడిచిన విషయం తెలిసిందే. ప్రత్యేకంగా బాక్సాఫీస్ పోటీల్లో అయితే వీరి సినిమాలు తారాస్థాయిలో తలపడేవి. అంతేకాదు, బహిరంగంగా కూడా వీరి మధ్య ఎన్నో వివాదాలు నడిచిన సందర్భాలు ఉన్నాయి. ఇద్దరు స్టార్ హీరోలు అవ్వడం, టాలీవుడ్ లో ప్రముఖులుగా ఉండడంతో అప్పట్లో వీరి మధ్య జరిగిన వార్ ఇండస్ట్రీని కుదిపేసింది. సినీ వజ్రోత్సవాల సమయంలో మోహన్ బాబు కామెంట్స్ ఎన్ని మంటలు రేపాయో అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఈ ఇద్దరి మధ్య స్నేహం ఉన్న కోల్డ్ వార్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంది. అది ఏదో ఒక సందర్భంలో బయటపడుతూనే ఉంది. తొంభైవ దశకంలో మెగాస్టార్ దూకుడు మామూలుగా ఉండేది కాదు. ఆయన వరుస విజయాలతో దూసుకుపోయేవాడు. ఖైదీ సినిమా నుంచి చిరంజీవిని ఆపడం ఎవ్వరి వల్ల కాలేదు. కోదండరామిరెడ్డి డైరెక్షన్లో చిరంజీవి సినిమాలు ఇండస్ట్రీని దున్నేశాయి. అవే కాకుండా గ్యాంగ్ లీడర్, ముఠామేస్త్రి లాంటి సినిమాలు చూసి ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోయారు. మెగా సినిమాలతో టాలీవుడ్ అల్లాడిపోయింది. ఆ టైంలోనే మోహన్ బాబు కూడా స్టార్ హీరోగా ఉన్నారు. ఆయన కూడా హిట్ సినిమాలు చేశారు. కానీ మెగా రేంజ్ మాత్రం అందుకోలేకపోయారు. సరిగ్గా అదే టైంలో ఒక్క సినిమాతో చిరంజీవికి చెక్ పెట్టారు మోహన్ బాబు. మెగా దూకుడుకు కాస్త బ్రేక్ వేయగలిగారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చిరంజీవి దూకుడును కాస్త స్లో చేయగలిగాడు మంచు మోహన్ బాబు. ఆ సమయంలో విడుదలైన మోహన్ బాబు పెద్దరాయుడు సినిమాతో చిరంజీవికి చెక్ పెట్టేశారు. అప్పట్లో ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన చిరంజీవి బిగ్ బాస్ సినిమా పెదరాయుడు ధాటికి నిలబడలేకపోయింది. ఒకే రోజు ఈ రెండు సినిమాలు థియేటర్స్ లోకి వచ్చాయి. అంటే ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర నేరుగా తలపడ్డాయి. అయితే సాధారణంగా ఇలాంటి బాక్సాఫీస్ వార్లో చిరంజీవిదే ఎప్పుడు పైచేయిగా ఉండేది. కానీ అప్పుడు మాత్రం పరిస్థితి తలకిందులయ్యింది. పెదరాయుడు సినిమాను దర్శకుడు రవిరాజా పినిశెట్టి రూపొందించారు. ఈ చిత్రం తమిళంలో కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో రూపొందించిన హిట్ మూవీ ఆధారంగా తెలుగు రీమేక్ గా తెరకెక్కింది. తమిళ వర్షన్లో శరత్ కుమార్ ద్విపాత్రాభినయం చేశారు. తెలుగు వర్షన్లో మోహన్ బాబు అదేవిధంగా డ్యూయల్ రోల్ పోషించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్ చేసిన గెస్ట్ రోల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచిపోయింది. ఆయన సుమారు ఇరవై నిమిషాల పాటు కనిపించిన పాత్ర ప్రేక్షకులపై తీవ్ర ప్రభావం చూపింది. పెదరాయుడుగా మోహన్ బాబు చూపించిన యాక్టింగ్, అదే సమయంలో మోహన్ బాబు యాక్షన్, రొమాన్స్, సౌందర్య అభినయం సినిమాకు బలంగా నిలిచాయి. దీంతో పెదరాయుడు సినిమా ప్రభంజనం సృష్టించింది.
పల్లె జనాలు ఈ సినిమాను బాగా ఆదరించారు, అద్భుత విజయం అందించారు. ప్రారంభంలో ప్రేక్షకులు చిరంజీవి సినిమాపై ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు. భారీ అంచనాలతో విడుదలైన బిగ్ బాస్ మొదట కొన్ని రోజులు బాగానే నడిచినా ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే కలెక్షన్లు పడిపోయాయి. దాంతో బిగ్ బాస్ డిజాస్టర్ గా నిలిచింది. ఇక మొదట పెద్దగా అంచనాలు లేని పెదరాయుడు మాత్రం రాను రాను పుంజుకుంది. గ్రామీణ నేపథ్యంతో, బలమైన కథతో, ఫ్యామిలీ ఎమోషన్స్ తో వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. సౌందర్య హీరోయిన్ గా చేసిన పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. పెదరాయుడు సినిమా అన్ని అంచనాలను మించి భారీ విజయాన్ని సాధించింది. అప్పటి వరకు రికార్డులు సృష్టించిన ఘరానా మొగుడు సినిమా రికార్డులను పెదరాయుడు బ్రేక్ చేసింది. ఈ సినిమా ముప్పై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు పూర్తి చేసుకొని శత దినోత్సవం జరుపుకుంది. ఇక అదే సమయంలో విడుదలైన చిరంజీవి బిగ్ బాస్ మాత్రం ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయి బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన ఈ బాక్సాఫీస్ వార్లో మోహన్ బాబు పెదరాయుడు విజేతగా నిలిచింది. ఇక అదే ఏడాది చిరంజీవి రిక్షావాడు సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో మెగాస్టార్ ఫామ్ కోల్పోకుండా కంటిన్యూ అయ్యారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.